ఉద్యోగానికి వెళ్లి ఇంటికి వచ్చిన తన తల్లిదండ్రులను ఓ చిన్నారి ఇలా ప్రశ్నించింది. చిన్నారి: అమ్మా, నాన్నా, మన ఇంటి బీరువా తాళాలు మన ఆయాకు ఎందుకు ఇచ్చి వెళ్లరు? పేరెంట్స్: అలాంటివన్నీ ఆయాకి ఇవ్వకూడదు. చిన్నారి: మన బీరువాలోని నగలు డబ్బు ఆయాకు ఎందుకు ఇవ్వరో అదైనా చెప్పండి. పేరెంట్స్: నగలు డబ్బు ఎవరైనా ఆయాకు ఇచ్చి వెళతారా ఎంటమ్మా? చిన్నారి: మీ ఏటీఎం కార్డ్ ఎందుకమ్మా ఆయాకు ఇచ్చి వెళ్లడం లేదో చెప్పండి. పేరెంట్స్: నీకేదో అయ్యింది ఏంటి నీ పిచ్చి ప్రశ్నలు, అలాంటి ఖరీదైనవి విలువైనవి ఆయాలకి ఇవ్వకూడదు. చిన్నారి: అలా అయితే నన్ను మాత్రమూ ఆయా దగ్గర వదిలేసి వెళ్తున్నారెందుకు? నేను మీకు ముఖ్యమైన దాన్ని కాదా అమ్మా? ఈసారి ఆ తల్లిదండ్రుల నుండి జవాబు రాలేదు. కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి వారికి. పసి మనసులు గాయపడి అడిగే ప్రశ్నలకు సమాధానం లేదు. నేటి జీవన విధానం ఇది. మారుతున్న కాలంలో డబ్బు మోజులో పడి తిండిని మానేస్తున్నాము. డబ్బు మోజులో పడి ఆరోగ్యాన్ని వదిలేస్తున్నాము. డబ్బు మోజులో పడి మానవత్వాన్ని వదిలేస్తున్నాము. డబ్బు మోజులో పడి సంస్కారాన్ని వదిలేస్తున్నాము. డబ్బు మోజులో పడి చివరికి మానవ సంబంధాన్ని కూడా పక్కన పెడుతున్నాము. ఇన్ని వదిలేసి సంపాదించే డబ్బులో ఏముందో? బ్రతకడం కోసం డబ్బు కావాలి. కాని ఇక్కడ డబ్బు కోసం బ్రతుకుతున్నాము.